హాయ్ అండి, welcome back to my channel. అక్క అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. అక్క అంటే అమ్మ తర్వాత అమ్మ అని అంటారు కదా, మా అక్క అంటే నాకు చాలా ఇష్టం అండి. అక్క గురించి ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? మా అక్క అయితే పెళ్ళయి 8 ఇయర్స్ అనమాట. 8 ఇయర్స్లో ఒక్కసారి కూడా మా ఇంటికైతే రాలేదు. ఫస్ట్ టైం నేను వస్తున్నాను అని చెప్పారు. సరే మా అక్క కోసం ఏదైనా చేయాలనుకున్నాను. తను అంతకుముందు ఒకసారి అడిగిందనమాట, నాకు బ్రెడ్ హల్వా చెయ్యి. అంతకుముందు నేను వీడియోలు పెట్టానండి. అయితే ఆ వీడియోలో చూసిందనమాట. తను కూడా అడిగింది ఎలా చేయాలి ఏంటి అని, తనకు తెలియట్లేదు. అందుకే ఒకసారి అయితే చేసి పెట్టమన్నది. అందుకే వస్తుంది కదా అని బ్రెడ్ హల్వా అయితే చేశాను. చలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసేసుకొని స్లైసెస్ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అలా పక్కన పెట్టేసి మొత్తం అలా కట్ చేసేసుకొని ఒక ప్యాకెట్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను అనమాట. నీకు ప్యాకెట్ కొలతకైతే చెప్తున్నాను. ఇలా ప్యాకెట్ బ్రెడ్ తీసేసుకొని స్లైసెస్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలను వేసుకొని ఇలా వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసేసుకొని అందులో ఒక కప్పు షుగర్ వేసి 3 కప్స్, ఒక కప్పు షుగర్కి 3 గ్లాసెస్ వాటర్ అయితే పోసాను అనమాట. ఆ షుగర్ సిరప్ మొత్తం కరిగిపోయేంత వరకు మనకి బాగా మరగనివ్వాలన్నమాట. అదే బాయిలింగ్ అవ్వాలి వాటర్ అనేది. బాయిలింగ్ అయ్యేటప్పుడు మనం ముందుగా ఇలాచీ పౌడర్ వేసేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుందండి. అందులోనే మనం ముందుగా వేయించేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలను అయితే ఇలా వేసేసుకొని బాగా ప్రెస్ చేస్తూ ఉంటే అబ్జర్వ్ అవుతుంది ఆ వాటర్ అంతా అయిపోయి మనకి హల్వా అనేది రెడీ అవుతుందన్నమాట. ఇక్కడ నేను చూపించిన విధంగా అండి. షుగరు కప్పు చాలదండి అనుకున్న వాళ్ళు, ఎక్కువ తినేవాళ్ళు ఒక హాఫ్ కప్పు ఎక్స్ట్రా వేసుకోవచ్చండి, నో ప్రాబ్లం అనమాట. మేము షుగర్ తక్కువే తింటాము, అందుకే నేను తక్కువే వేసాను అనమాట. ఇందులోనే ముందుగా కాచి చల్లార్చిన పాలనైతే వేసేసుకోండి ఒక హాఫ్ కప్పు, లేదా కప్పు ఉంటే కప్పు వేసుకోండి. లేదు అసలు పాలే లేవండి అనుకుంటే స్కిప్ చేయొచ్చండి, నో ప్రాబ్లం అనమాట. నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయని నేను మిల్క్ అయితే యాడ్ చేశాను. నేను ఒక కప్పు అయితే యాడ్ చేశాను అనమాట. అలానే మిక్స్ చేసేసిన తర్వాత ఫుడ్ కలర్ ఉంటే కొద్దిగా వేసేసుకోండి. నా దగ్గర అవైలబుల్గా ఉందని ఫుడ్ కలర్ కూడా వేశాను. నేను ఎప్పుడు ఫుడ్ కలర్ వేయను అనమాట. ఫస్ట్ టైం అయితే ఫుడ్ కలర్ వేశాను, బాగానే వచ్చింది. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా ముందుగా వేయించేసి పక్కన పెట్టేసుకొని ఇలా అంతా అయిపోయిన తర్వాత ఇందులో వేసేసుకుంటే మనకి వేడి వేడిగా టేస్టీ అండ్ ఈజీగా బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది. నేను ఎంతో ఇష్టపడే మా అక్క కోసం చేసిన బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను ఏదైనా నేను తిన్న తర్వాతే మీకు రివ్యూ అయితే చెప్తానండి, తినకుండా అయితే చెప్పనన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, మా అక్కకు కూడా చాలా నచ్చిందనమాట. అంతేనండి, tasty and easy bread halwa ready అయిపోయింది. Thank you for watching. Please like and subscribe my YouTube channel smart suni vlogs.